అమ్మయ్యా వచ్చింది. ఇది లక్ష్మీదేవి ఆవిర్భావం. ఈ కథలోంచి మనం తెలుసుకోవాల్సినవి రెండు ఉన్నాయి. మొట్టమొదటిది ఏమిటంటే ధనమదం ఎప్పుడూ ప్రదర్శించకండి, లక్ష్మీదేవి దూరం అయిపోతుంది. సాధారణంగా జనానికి ఒక అలవాటు ఉంటుంది, ఏమిటంటే కొంచెం డబ్బు సంపాదించగానే మదంతో ఒక మాట అంటూ ఉంటారు, నాకు డబ్బు అవసరం లేదండి, నాకు రిలేషన్షిప్స్ ముఖ్యము అని. లక్ష్మీదేవి లేని నాడు మొహం కూడా చూసేవాళ్ళు ఉండరు, గుర్తుపెట్టు. రెండవది ఏమిటంటే డబ్బు ఉంది కదా అని దూబరా చేయకండి, లక్ష్మి వెళ్ళిపోతుంది. మనకి మన పిల్లలకి సరిపడినంత దాచుకుని మిగతా అది దానం చేస్తే ఉపయోగం ఏమిటో తెలుసా? సామాన్యంగా మనం పోయాక సంపాదించిన డబ్బు ఒక్క రూపాయి కూడా మనతో రాదు, అంతే కదా, బయటికి ఈడ్చి పాడేస్తారు. అలా రావాలి అంటే దానం చేసిన సొమ్ము మాత్రమే వస్తుంది. ఈ జన్మలో మనం చేసే దానాలు వచ్చే జన్మకి ఫిక్స్డ్ డిపాజిట్లు చేసుకోవడం లాంటివి. అందువల్ల లక్ష్మీదేవి విషయంలో ఎప్పుడూ నిర్లక్ష్యంగా ప్రవర్తించకండి. ప్రవర్తిస్తే ఇంద్రుడంతటి కూడా పతనం అయిపోయాడు, ఇంకా మనమెంత? శ్రీమాత్.